ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. వీటి యొక్క అర్థములు తెలుసుకుందాము. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృతాయై నమః అని ధ్యానించాలి. ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు యుద్ధానికి బయలుదేరుతున్న లలితమ్మ ఏర్పరచుకున్న రథమును గురించి వర్ణించారు. ఈ రథం పేరు చక్రరాజము. ఇది అమ్మ అధిష్ఠించిన రథము. దీనిని శ్రీచక్రముగా భావించవచ్చు. అనగా శ్రీచక్రమే అమ్మవారి రథమైనది. ఈ రథంలో యుద్ధమునకు కావలసిన అన్ని ఆయుధములు అన్నీ ఉన్నాయి. అమ్మకు సర్వ ఆయుధాలుగా మంత్రములు ఉన్నాయి. సర్వమంత్రములే దేవతలుగా అమ్మకు ఆయుధములుగా ఆ చక్రరాజములో ఉండి అమ్మకు అండగా ఉన్నారు. అనగా సర్వమంత్రముల మయము శ్రీచక్రము. దానిని ధ్యానించినచో మనకు అమ్మ కృప కలుగుతుంది అని అర్థము. అందుకనే దీనిని యంత్రాలలోకెల్లా రాజు అన్నారు. అటువంటి చక్రరాజ రథములో ప్రయాణిస్తున్న తల్లికి నమస్కారములు అని అర్థము. గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవితాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారి శ్రీచక్రరాజు రథము నుండి ముఖ్యమైన రథాలు రెండు వచ్చాయి. అవి గేయచక్ర గిరిచక్ర రథాలు. యుద్ధరంగములో తీక్షమైన సమయానుకూలముగా ఆలోచింపవల నేర్పు, ఏ సమయములో ఏ వ్యూహము ఏ పద్ధతి అవసరమో కార్యానుకూలమో అది చేయగలిగి సైన్యానికి దాన్ని ఆజ్ఞాపించి చేయించగలిగే శక్తి కలిగిన వ్యక్తి మంత్రిగా అర్హుడు. అటువంటి మంత్రి పదవిని అమ్మవారు శ్యామలాదేవికి అప్పగించి ఆ తల్లి అధిరోహించే రథాన్ని జగన్మాత గేయచక్రం అన్నారు. లలితమ్మ తర్వాత అంతగా పూజింపబడే మంత్ర తంత్ర యంత్ర విధానాలు కలిగి ఉన్న దేవత ఈమె. బుద్ధి కుశలతకు మారు రూపము ఈ అమ్మవారు. ఈ తల్లి గేయచక్ర రథానికి అధిష్టాన దేవతగా మంత్రినీదేవి శ్యామలాదేవి అన్నది. గేయచక్రము శ్రీచక్రములాగా ఎన్నో మంత్రచక్రాలు యంత్రాలను కలిగి కొన్ని బీజాక్షరముల సముదాయమై ఒక్కొక్క మంత్రము ఒక్కొక్క చక్రము ఆ చక్రకోణ నిర్మాణాలను బట్టి యంత్ర అధిష్టాన దేవత ఉంటుంది. మంత్రశాస్త్ర ప్రకారము మధురమైన గానాన్ని సంగీత ధ్వనులను కలిగినది గేయచక్రము. స్థిరమైన బుద్ధి, చురుకుదనము, నిర్మలంగా, పక్షపాతరహితంగా, నైతికంగా ఉన్నవారికి వారి హృదయాలలోని ఆలోచనలే ఒక మధురగానంగా సాగుతాయి. వారి చిరునవ్వు చెరగకుండా ఉంటుంది. వీరికే కాక వీరి ప్రక్కన ఉన్నవారికి ధైర్యము, ఉత్సాహము ఉంటాయి. ఈ తల్లి అనుగ్రహం ఉంటే సర్వశక్తులు, జ్ఞానము లభిస్తాయి. మంత్రిని అయిన శ్యామలాంబ గేయచక్రం అనే అపురూప రథాన్ని అధిరోహించి అమ్మ వెంట కథన రంగానికి సాగుతున్నది అని అర్థము. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. ఇవి రెండు అమ్మ యుద్ధరంగానికి వెళ్ళినప్పుడు ఏర్పరచుకున్న రథము మరియు దాని నుండి ఏర్పడిన రెండు రథాలను వర్ణించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రే రేపటి వీడియోలో కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా వీటి యొక్క అర్థముల యొక్క భావములు తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.